హాయ్ అండి, welcome back our channel. ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏంటంటే siren cameras. ఫస్ట్ టైం కానీ మీరు నా ఛానల్ చూసినట్లయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఎందుకంటే నా ఛానల్ వల్ల మీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సో కెమెరా విషయానికి వస్తే మాత్రము ఇది వచ్చేసి I P camera, five megapixel, day night colour వస్తుంది, విత్ మైక్ వస్తుంది. సో కస్టమర్ ప్రపంచంలో ఎక్కడున్నా కానీ సో డైరెక్ట్గా లైవ్గా మాట్లాడొచ్చు అండ్ సైరన్ వస్తుందండి. ఎవరు వచ్చినా ఇంటి దగ్గర సైరన్ వస్తుంది. ఆ సైరన్ మనము నైట్ టైం సెట్ చేసుకోవచ్చు అనమాట. ఈ టైంలో ఈ టైం దాకా సెట్ చేసుకోవచ్చు, సైరన్ మోగుతుంది. అండ్ ఇలాంటి కెమెరాస్ అండ్ సీసీ కెమెరా సంబంధించిన టోటల్ సోలార్ కెమెరాస్ కానీ వైఫై కెమెరాస్ కానీ టోటల్ కెమెరాస్ ఏమైనా మీకు కావాలనుకుంటే మాత్రం మమ్మల్ని సంప్రదించండి. And A P and Telangana and Chennai and Bengaluru మేము ఇంటికి వెళ్ళి మనం కెమెరా బిగిస్తాము. అండ్ మేమైతే కెమెరా అయితే బిగించడం జరిగింది siren cameras. సో కస్టమరు ఎలా మాట్లాడతాడు, ఎలా సౌండ్ వస్తుంది మాత్రము లాస్ట్ మీకు don't skip video అండి, చూడండి. ఇది వచ్చేసి టోటల్గా మనము ఇంకో కెమెరా ఉంది కదా, దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను అనమాట, చూడండి.
బ్రో, మీ సీసీ కెమెరా విజువల్స్ సూపర్ ఉన్నాయి బ్రో.
సీసీ కెమెరా బిగించేసి మనం ఫోన్కి యాక్సెస్ మనం ఇచ్చేసాము. దూరంగా తీసుకెళ్ళి ఫోన్ మాట్లాడటం చూడండి.
ఇంకోసారి.
బ్రో, మీ సీసీ కెమెరా విజువల్స్ బాగున్నాయి బ్రో, సూపర్గా ఉన్నాయి.
ఓకే.
ఇది siren camera మోడల్ ఈ విధంగా ఉంటుంది. సో కింద ఒక స్పీకర్ వస్తుంది. దీనికి సంబంధించిన వీడియో విజువల్, దీనికి సంబంధించిన ఎవ్రీథింగ్ డీటెయిల్స్ మన YouTube channel ఉంది, వెళ్ళి చూడండి. And don't forget subscribe my channel. Thank you.